నమస్కారం. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి తిథిని దామోదర ద్వాదశి అనే పేరుతో పిలుస్తారని, దామోదరుడుగా శ్రీ మహావిష్ణువుని పూజించడం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయని ధర్మసింధు, నిర్ణయ సింధు అనే ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే ఈ దామోదర ద్వాదశి రోజు తులసి పూజ చేస్తే, తులసి దగ్గర దీపం పెడితే, తులసి కోటకు ప్రదక్షిణలు చేస్తే సమస్త శుభాలు చేకూరుతాయని కూడా ప్రామాణిక గ్రంథాలని తెలియజేస్తున్నాయి. ప్రధానంగా మాత్రం శ్రావణ శుక్ల ద్వాదశి సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక ఓం దామోదరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు వీలైనన్ని సార్లు పఠిస్తే దామోదరుడిగా ఉన్నటువంటి విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. దామోదరుడు అంటే అర్థం ఏంటంటే, దామములు అంటే లోకాలు, సమస్త లోకాలు తన ఉదరంలో ఉంచుకున్నాడు కాబట్టి విష్ణుమూర్తిని దామోదరుడు అంటారు. దామము అంటే తాడు అనే అర్థం కూడా ఉంది. యశోదమ్మ చిన్నారి కృష్ణుణ్ణి తాడుతో కట్టేసింది కాబట్టి ఆయన్ని దామోదరుడు అనే పేరుతో పిలుస్తారు. దామోదరుడిగా విష్ణువుని పూజించినట్లయితే కర్మబంధాల నుంచి బయటపడవచ్చు, మోక్షప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అందుకే ఈరోజు దామోదర నామాన్ని పఠిస్తే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ దామోదర ద్వాదశి రోజు తులసి కోట దగ్గర ప్రత్యేకమైన పూజ చేయాలని కూడా ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఈ దామోదర ద్వాదశి సందర్భంగా మీ ఇంటి ఆవరణలో తులసి కోట దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి తొమ్మిది ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. తులసి మాతకి గులాబీ పూలంటే ప్రీతిపాత్రం, తెల్లటి పుష్పాలంటే ప్రియం. కాబట్టి తెల్లటి పుష్పాలతో గులాబీ పూలతో తులసికోట దగ్గర పూజ చేస్తూ ఓం బృందావన్యై నమః అనే మంత్రాన్ని తులసికోట దగ్గర వీలైనన్ని సార్లు పఠించండి. ఈ మంత్రం చదువుకుంటే తులసిమాత సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాశ్చ తులసీ త్వాం నమామ్యహం అనుకుంటూ తులసికోట చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఈ శ్లోకం చదువుకోలేకపోయినా ఓం బృందావన్యై నమః అనే మంత్రం చదువుకుంటూ తులసికోట దగ్గర పూజ చేసినా ప్రదక్షిణలు చేసినా తులసిమాత సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే తులసికోట దగ్గర అరటి పండు ముక్కలు, దానిమ్మ పండు గింజలు నైవేద్యంగా సమర్పించి వాటిని ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేస్తే తులసిమాత సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. శ్రావణ శుక్ల ద్వాదశి దామోదర ద్వాదశి సందర్భంగా మంత్రశాస్త్రపరంగా ఏ మంత్రాలు జపించుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి ఇంకొకసారి చూద్దాం మరి. ఓం దామోదరాయ నమః, విష్ణువుకు సంబంధించిన ఈ మంత్రం చదువుకోవాలి. ఓం బృందావన్యై నమః, తులసికోట దగ్గర ఈ మంత్రం చదువుకుంటూ తులసికోట దగ్గర పూజ చేసి ప్రదక్షిణలు చేసుకోవాలి. ఇలా చేయటం ద్వారా తులసీ దామోదరుల సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై సమస్త శుభాలను అందిపుచ్చుకోవచ్చు. స్వస్తి.